Hello, welcome back to my channel Usha's Tasty Tales. అందరూ బాగున్నారా? ఈరోజు నేను Summer special చింతాకు పప్పు రెసిపీని మీకు చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు మనము ఇది ప్రాసెస్ చూసేస్తాము. ఫస్ట్ నేను ఒక కుక్కర్లో ఒక కప్పు వరకు కందిపప్పు అనేది వాష్ చేసి తీసేసుకున్నాను. దాంట్లోనే నేను ఎర్రగడ్డలు, మిర్చి, టమోటా యాడ్ చేసేసాను. ఇవన్నీ యాడ్ చేసేసాక ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేశాను. కుక్కర్ మూత క్లోజ్ చేసేసి విజిల్ పెట్టేసి ఒక 4 to 5 whistles వరకు మనము విజిల్స్ రానిచ్చేస్తాము. అది పప్పు అనేది బాగా ఉడికిపోవాలి. ఈలోగా ఈ చింతాకుని మనము నీట్గా వాష్ చేసి పెట్టేసుకుందాము. దీనికి కాడలన్నీ తుంచేసుకొని ఇలా ఆకులు ఒకటే తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా నాకు అయితే 5 విజిల్లు అనేది వచ్చేసింది. ఈ కందిపప్పు అనేది మెత్తగా ఉడికింది. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని ఇలా మనము స్మాష్ చేసేసుకుందాము మెత్తగా. దాంట్లోనే కొంచెం వాటర్ వేసాను నేను. ఇప్పుడు నీట్గా ఫ్రెష్గా క్లీన్ చేసుకున్న చింతాకుని అదే కందిపప్పులోకి నేను యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా మీరు చింతాకుని యాడ్ చేసేసి అలాగే ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్నాక మనము స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు కుక్కర్ మూత మూసేసి ఇంకో 2 లేదా 3 విజిల్స్ వరకు రానిచ్చేసుకుందాము. అలాగైతే మనకి ఆకు అనేది బాగా మెత్తగా ఉడికి ఆ పప్పులో కలిసిపోతుంది. అది ఉడికేలోగా మనము బాండీలో నూనె పోసుకొని దానికి పోపు కోసమని ఆవాలు, జీలకర్ర యాడ్ చేసేసాను. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేశాను. 2-3 ఇలా ఎండుమిర్చి యాడ్ చేశాను. అలాగే సన్నగా తరిగిన ఒక ఆనియన్ అనేది యాడ్ చేశాను. ఇవన్నీ ఒక 2 to 3 minutes వరకు మనం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాము. నాకు 3 విజిల్లు అయితే వచ్చేసాయి. ఆకంతా నాకు మెత్తగా బాగా ఉడికిపోయింది పప్పులో. ఈ ఆకు అనేది మనము ఫస్టే వేసేసుకోకూడదు, అది బాగా మెత్తగా అయిపోతుంది, ఎక్కువ ఉడికిపోతుంది. అందుకు ఫస్ట్ మనము పప్పు అనేది ఉడకపెట్టేసుకొని దాని తర్వాత ఆకు అనేది వేసుకొని విజిల్ రాకపోయినా ఉట్టిగా అయినా మనం ఉడికించుకోవచ్చు. నాకైతే బాగా ఉడికిపోయిందండి. నేను ఇట్లా 2 స్పూన్స్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను.
అలాగే మనం ఇందాక పోపు వేసుకున్నాం కదా, అవి కూడా ఈ పప్పులో యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి పెట్టేసుకున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా ఈ చింతాకు పప్పు అనేది మనము చేసేసుకోవచ్చు. ఇప్పుడు Summer special కాబట్టి మనకి చింతాకు కూడా ఈజీగా దొరుకుతుంది ఊరల్లో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.